ఇప్పుడు ఏదైతే ములుగులో 5,000 ఇచ్చామో ఐటీడీఏతో కలిపి, గౌరవ కలెక్టర్ గారు ఏం ఆదేశిస్తున్నామంటే అదనంగా ఇంకొక 1000 లిస్టు తయారు చేసుకుని రెడీగా పెట్టుకోండి. తప్పకుండా అదనంగా వచ్చే 1000ని కూడా రాబోయే కొద్ది రోజుల్లో వాటిని కూడా ప్రభుత్వ పక్షాన సర్దుతాము. కాబట్టి ఇల్లు రాలేదు అని ఏ ఆడబిడ్డ కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎంత తొందరగా కట్టుకుంటే అంత తొందరగా వాళ్ళకి డబ్బులు కూడా ప్రతి సోమవారం నాడు ఇస్తున్నాము. గతంలో ఎక్కడైతే ఇల్లుందో ఆ ఇల్లున్న ప్రదేశంలో మళ్ళీ వాళ్ళు ఇల్లు కట్టుకునే అవకాశాన్ని కల్పించాలని కూడా ఈ వేదిక ద్వారా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ను కూడా ఆదేశిస్తున్నాము. ఈ ఇల్లు తక్కువలో తక్కువ 400 చదరపు అడుగులు, ఎక్కువలో ఎక్కువ 600 చదరపు అడుగులు ఉండాలి. ఒక బాత్రూము, ఒక కిచెన్ ఉండాలి. ఎవరైతే ఇప్పుడు సర్టిఫికెట్లు ఇస్తున్నామో ఈ రాబోయే 10-15 రోజుల్లోనే పని మొదలు పెట్టుకోండి. మీరు ఎంత తొందరగా పని కంప్లీట్ చేస్తే అంత తొందరగా ప్రభుత్వం నుంచి మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత గౌరవ సోదరీమణి సీతక్క గారిది, నాది అని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను.